జయ శ్రీరామ్, జై హనుమాన్. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. ఈ సుందరకాండ విని అందరూ కూడా ఈ వీడియోను లైక్ చేస్తూ జయ శ్రీరామ్, జై హనుమాన్ అనే ఒక కామెంట్తో పాటుగా ఈ వీడియోని షేర్ చేయాల్సిందిగా మనవి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇక శ్రీమద్ రామాయణ సుందరకాండ 51వ సర్గ ప్రారంభము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హనుమంతుడు రావణుడి ఎదురుగా నిలబడి ఆ రావణుడిని చూసి ఏమాత్రమూ భయపడకుండా ఈ విధంగా చెబుతున్నాడట. ఓ రాక్షసేంద్ర, నేను కిష్కింధను పాలించే సుగ్రీవుని వద్ద నుండి వచ్చాను. నేను ఆయన మంత్రిని. నా పేరు హనుమంతుడు. సుగ్రీవుడు నీ క్షేమములు కనుక్కోమన్నాడు. సుగ్రీవుడు నీకు ఒక సందేశము పంపాడు, దానిని సావధానంగా విను అని ఈ విధముగా చెబుతున్నాడట హనుమంతుడు.
ఇక్ష్వాకు వంశంలో దశరథుడు అనే ఒక మహారాజు ఉన్నాడు. అతని పెద్ద కుమారుడి పేరు రాముడు. అతడు తన తండ్రి దశరథుని ఆదేశము మేరకు తన భార్య సీతతోనూ తమ్ముడు లక్ష్మణుడితోనూ కలిసి దండకారణ్యమునకు వచ్చి వనవాసము చేస్తున్నాడు. రాముని భార్య సీత విదేహ రాజపుత్రి భర్తను అనుసరించి వనవాసమునకు వచ్చింది. కానీ ఒకరోజు సీత అరణ్యములో కనపడకుండా పోయింది. తన భార్య సీతను వెతుక్కుంటూ రాముడు, రాముడి తమ్ముడు లక్ష్మణుడు కూడా ఋష్యమూక పర్వతం వద్దకు వచ్చారు. వారు సుగ్రీవుడితో మైత్రి చేసుకున్నారు. సీతను వెతకడానికి సాయం చేస్తానని వారికి సుగ్రీవుడు, సుగ్రీవుడు కోల్పోయిన రాజ్యమును తిరిగి అతనికి ఇస్తానని రాముడు ఇద్దరూ కూడా ప్రతిజ్ఞలు చేసుకున్నారు. తరువాత రాముడు వాలిని చంపి సుగ్రీవుడిని కిష్కింధకు రాజ్యాభిషిక్తుడిని చేశాడు. వాలి గురించి నీకు నేను వేరుగా చెప్పాల్సిన పని లేదనుకుంటా కదా. అటువంటి వాలిని ఒకే ఒక్క బాణంతో రాముడు చంపాడు. సుగ్రీవుడు కూడా తాను చేసిన ప్రతిజ్ఞలో భాగంగా సీతను వెతకడానికి వానరులను నాలుగు దిక్కులకు కూడా పంపాడు. దక్షిణ దిశగా పంపిన వారిలో నేను కూడా ఒకటిని. నా పేరు హనుమంతుడు. నేను వాయుదేవుని యొక్క కుమారుడను. నేను సీత కోసం ఈ 100 యోజనాల సముద్రాన్ని దాటి లంకకు వచ్చాను. సీత లంకలో ఉన్నదని కనుక్కున్నాను. నీవే సీతను అపహరించావని తెలిసింది. ఓ లంకేశ్వర, నీవు ధర్మము అధర్మము తెలిసిన వాడవు, గొప్ప తపస్సంపన్నుడవు. ఇతరుల భార్యలను నీ ఇంటిలో ఉంచుకోవడం ధర్మం కాదు. నీ వంటి ధర్మాత్ములు బుద్ధివంతులు కూడా ఇటువంటి అధర్మమైన పనులు చేస్తారా? తన భార్యను తీసుకువెళితే రాముడికి కోపం రాదా? రాముడు అతని తమ్ముడు లక్ష్మణుడు బాణములు ఎదుర్కొనడం ఇతరులకు సాధ్యమా? రామునికి కీడు చేసి ఈ ముల్లోకాలలో కూడా ఎవరూ బతకలేడు. అందుకోసమని నా మాట విను. సీతను రాముడి వద్దకు పంపు. నీవు సుఖంగా ఉండు. నేను అశోకవనంలో ఉన్న సీతను చూశాను. సీతమ్మ దర్శనం నాకు లభించింది. నేను వెళ్ళి సీత లంకలో ఉన్న అశోకవనంలో ఉన్నదని రాముడికి చెబుతాను. తరువాత కథ ఇంకా రాముడే చూసుకుంటాడు అని హనుమంతుడు రావణాసురుడికి చెబుతున్నారట. ఇంకా ఈ విధంగా పలికారట. ఓ రావణ, సీత మీద చెయ్యి వేసి చాలా పొరపాటు చేశావు. రాబోయే ప్రమాదాన్ని గుర్తించలేకపోతున్నావు. దానికి ఫలితం అనుభవించి తీరతావు. సీతను నీ వద్ద ఉంచుకోవడము విషము కలిపిన అన్నం తినడం లాంటిది. తిని బతకడం కష్టం కదా. అలాగే సీతను ఉంచుకుని కూడా నీవు బతకడం కష్టం. నీవు ఎంతో తపస్సు చేసి అనంత ఐశ్వర్యాన్ని, దీర్ఘమైన ఆయుష్షు పొంది ఉన్నావు. దానిని నీ అధర్మ ప్రవర్తనతో నాశనం చేసుకోకు. నీవు తపస్సు చేసి దేవతల చేత అసురుల చేతిలో కూడా మరణం లేకుండా వరం పొందాను అని అనుకుంటున్నావు. అది సరికాదు. సుగ్రీవుడు దేవత కానీ అసురుడు కానీ గంధర్వుడు కానీ యక్షుడు కానీ కాదు, కేవలము వానరుడు. నీవు నరుల చేతిలో కానీ వానరుల చేతిలో కానీ చావులేదని వరం కోరుకోలేదు. ఇక్కడ నరులు అంటే మానవులు, వానరులు అంటే కోతులు.
మరి సుగ్రీవుని నుండి నీ ప్రాణాలు ఎలా రక్షించుకుంటావో ఆలోచించు అని హనుమంతుడు పలికాడుట. ఇంకా ఈ విధంగా అంటున్నాడు హనుమంతుడు. ఓ లంకేశ్వర, నీవు ఆర్జించిన పుణ్యఫలం అంతా కూడా అనుభవించడం పూర్తి అయింది. ఇక నీ పాపఫలం అనుభవించడానికి సమయం ఆసన్నమైంది. దానిని కూడా అనుభవించక తప్పదు. ఓ రావణ, నీవు చేసిన పుణ్యం కొంచెమే, పాపం మాత్రం చాలా ఎక్కువ. నీ పుణ్యఫలానుభవం పూర్తి అయింది. ఇక నీ పాపాలు ఫలితాలను కూడా అనుభవించడానికి సిద్ధంగా ఉండు. ఇంకా మరొక్క మాట, జనస్థానంలో 14,000 మంది రాక్షసులను ఒంటి చేత్తో రాముడు చంపడం గుర్తుకు తెచ్చుకో. మహాబలశాలి అయిన వాలిని రాముడు ఒకే ఒక్క బాణంతో చంపడం మర్చిపోకు. సుగ్రీవుడు రాముడు ఒకరికొకరు సాయం చేసుకోవడానికి ప్రతిజ్ఞలు చేసుకున్నారు అని గుర్తుపెట్టుకో. తరువాత నీకు ఏది మంచిదో అది చెయ్యి. ఇంకా నా సంగతి, నేను లంకలో ఏమేమి చేశానో నీకు తెలుసు. జంబుమాలి, 5 సేనాధిపతులు, 7 మంత్రుల పుత్రులు నా చేతిలో మరణించారు. ఇంకా సైన్యం సంగతి చెప్పక్కర్లేదు. నేను తలుచుకుంటే ఈ క్షణమే లంకను నాశనం చేయగలను. కానీ రాముడు నాకు ఆ పని అప్పగించలేదు కాబట్టి నేను చెయ్యను. ఎందుకంటే రాముడు అందరి ముందర శత్రువులను నాశనం చేసి సీతను తీసుకొని వస్తానని ప్రతిజ్ఞ చేశాడు. రాముడి ప్రతిజ్ఞను భంగం చేయడం నాకు ఇష్టం లేదు. రాముడితో విరోధం పెట్టుకొని సాక్షాత్తు దేవేంద్రుడు కూడా సుఖంగా ఉండలేడు. ఇంకా నీ సంగతి చెప్పాల్సిన పని లేదు. నీవు సీతను సామాన్య స్త్రీ అనుకుంటున్నావు. కాలసర్పమును తెచ్చి లంకలో పెట్టుకున్నావని మర్చిపోతున్నావు. సీత రూపంలో ఉన్న కాలపాశమును నీ మెడలో తగిలించుకోకు. నీ మంత్రులతో ఆలోచించి ఏది మంచిదో అది చెయ్యి. నీవు నీ మొండుపట్టు వదలకపోతే భగభగా మండే మంటలలో భస్మమయ్యే లంకను చూస్తావు. నీ స్నేహితులు, మంత్రులు, నీ భార్యలు, అంతఃపుర స్త్రీలు, బంధువులు, నీ కుమారులు, సోదరులు అందరూ కూడా నాశనం కావడం కళ్ళారా చూస్తావు. ఓ రాక్షసరాజా, నేను రాముని దూతను, కేవలము దూతను. నాకు ఎవరి మీద కూడా కోపము ద్వేషము లేవు. నీకు నాలుగు మంచి మాటలు చెబుతున్నాను, ఆలకించు. నేను సత్యమే చెబుతున్నాను. రాముడు సృష్టి స్థితిలయకారకుడు. ఈ సృష్టిని అంతా నాశనం చేసి మరలా సృష్టించగల సమర్థుడు. పరాక్రమములో రాముడు విష్ణువుతో సమానమైనవాడు. అటువంటి రాముడి ఎదుట నిలిచి యుద్ధం చేసి గెలవగల సమర్థుడు దేవతలలో కానీ, అసురులలో కానీ, గంధర్వులలో కానీ, విద్యాధరులలో కానీ, యక్షులలో కానీ, నాగులలో కానీ ఎందులోనూ లేరు. రాముడి భార్యను అపహరించి తెచ్చి నీ ఇంట ఉంచుకున్న నీవు బతకడం చాలా కష్టము. రాముడు ఎవరినైనా చంపదలుచుకుంటే వారిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానీ దేవేంద్రుడు కానీ ఎవ్వరూ రక్షించలేరు. తరువాత నీ ఇష్టం అని పలికారుడు హనుమంతుడు. ఇలా శ్రీమద్ రామాయణము సుందరకాండ 51వ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. ఆ రామచంద్రమూర్తి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఇంతవరకు వీడియోను అందరూ కూడా ఈ వీడియోను లైక్ మరియు జై శ్రీరామ్ జై హనుమాన్ అనే కామెంట్తో పాటుగా ఈ వీడియోని షేర్ కూడా చేయగలరని మనవి. ఇక హరి ఓం తత్సత్.